Step forward to receive the International President's Appreciation Certificate, Lions Club of Prathipadu. 25 ఏళ్ల క్రితం నాతో పాటు ఆయన ఇసామే ఫోరంకి వచ్చారు. ఎగ్జాక్ట్లీ 25 ఏళ్ళు. రమేష్ గారు, మీరు కూడా రండి. సర్టిఫికేట్.
Very happy.
ఆయన మళ్ళీ చిలుపుగా ఉంటారు, నేను ఉంటానంటారా మీరు ప్రెసిడెంట్ అయ్యేదాకా అని. God will give him, he will see 100 years. He will see not only my presidency, he will see everything, the goodness in our district. Put hands together for Lion Pantam Suribabu. First కదా ఇది, first international certificate. Body builder, classmate of past governor Subram, wonderful lion. Milkha సింగ్తో పాటు అథ్లెటిక్స్ పాల్గొన్నటువంటి గ్రేట్ స్పోర్ట్స్ పర్సన్ కలకత్తాలో. ఆడవాళ్ళు ఏమనుకోపోతే మంచి ప్లే బాయ్ మా ఫ్రెండ్.
అందరికీ నమస్కారం. 1957 జనవరి 4వ తారీఖున కలకత్తా ఈడెన్ గార్డెన్స్లో మిల్కా సింగ్తో పాటు అతనేమో 400 మీటర్స్, నేనేమో హై జంప్ పార్టిసిపేట్ చేశాను. స్టేట్ విన్ చేశాను. హైదరాబాద్లో ఎన్సీసీ కొట్టాను. కాలేజ్ ఛాంపియన్. స్పోర్ట్స్లో బాగా యాక్టివ్గా ఉన్నాను. చదువులో డల్గా ఉన్నాను.
చదువులో డల్ ఎందుకు? ఎమ్మెల్యే, ఆ రోజుల్లోనే ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసి wonderful lion, a great lion at heart. Put hands together for, may God give him 100 plus years in life. Thank you very much. బోల్డు డబ్బులు దాస్తున్నారు, ఇప్పుడు ఖర్చు పెట్టాలి నా కన్వెన్షన్లో అది.
ఇప్పుడు క్లబ్ బాకీ ఉంటారు, ఎన్ని పెడుతున్నారు చూసుకోండి.
మీరు
Best District Chairperson Extension, second best district chairperson.